హలో అండి, welcome to my channel Mee Telugu Ammai Kavya. యాక్చువల్గా వీడియోలో కనిపిస్తూ డైరెక్ట్గా మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం. చాలా రోజుల తర్వాత మా తాతగారు వాళ్ళ ఊరు వచ్చాం గృహప్రవేశానికి, మా చిన్నమ్మ వాళ్ళది. సో వీళ్ళదే అనమాట. వీడు నా తమ్ముడు. హాయ్ చెప్పరా. house చూపిస్తా, తర్వాత అయితే చుట్టాలు గట్టా వస్తారు భోజనాల టైంకి. సో ఇప్పుడే చూపిస్తా రండి.
మా తాతగారు వాళ్ళ ఊరు ఇదేని. మేము ఇక్కడికి చాలా తక్కువగా వస్తుంటాము. అమ్మమ్మ మాతోనే ఉంటుంది. ఇదే సింహద్వారం మెయిన్ ఎంట్రన్స్. మా పిన్ని వీళ్ళదే ఇల్లు, మా అమ్మ వాళ్ళ పెద్ద చెల్లి. ఎవరికైనా సొంత ఇల్లు అనేది డ్రీమే కదా, సో వీళ్ళకి కూడా ఇల్లు అనేది డ్రీమేని. చాలా కష్టపడి కట్టారు. ఇంకా house కంప్లీట్గా అవ్వలేదు. అంతా కార్ పార్కింగ్ కోసం ఉంచుకున్నారు ఈ ప్లేస్ని. కారు వచ్చేంత వరకు ఇక్కడ చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ మా అమ్మమ్మ అత్త ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఎంతవరకు ఇక్కడ బూర్లు వండారు. సో ఆ పెనం ఇక్కడ అలానే ఉంది. మెయిన్ నాకు ఈ ఇంటికి నచ్చింది ఏంటంటే వెంటిలేషన్. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. పగలంతా లైట్స్ వేయనవసరం లేదు, చాలా గాలి కూడా వస్తుంది. చుట్టుపక్కల కొంచెం ప్లేస్ కూడా ఉంచుకున్నారు.
కార్ పార్కింగ్ సైడ్ ఉంచుకున్న పెద్ద గేట్ నుంచి ఇదొక ఎంట్రన్స్. ఇక నేను మా తమ్ముడు ఇంట్లోకి welcome చెప్తున్నాము. యాక్చువల్గా డైరెక్ట్గా వీడియోలో కనిపిస్తూ మాట్లాడదాం అనుకున్నాము, కానీ మాకు అక్కడ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. చెప్పా కదా ఫస్ట్ టైం ఇలా డైరెక్ట్గా మాట్లాడమని. అయినా సరే ఇంకేం మాట్లాడాలో అర్థం కాక రికార్డ్ చేసిన వీడియోకి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకుంటున్నాను. ఇంక ఇటు సైడ్ నుంచి లోపలికి రాగానే ఎంట్రన్స్లో రైట్ సైడ్ దేవుడి గది.
ఇది దేవుడు గది. దీనికి ఇంకా డోర్స్ వేయించాలి. చెప్పాం కదా చాలా వరకు పెండింగ్లోనే ఉందని. ఒకప్పుడు దేవుడి గుడి అంటే ఎక్కువ ఫొటోస్ కనిపించేవి, ఇప్పుడు ఎక్కడ ఫొటోస్ అయితే కనిపించట్లేదు ఎక్కువగా. ఇలా మార్బుల్స్ దేవుడి ఫొటోస్ని సెట్ చేసేస్తున్నారు.
మా సైడ్
ఏ ఇల్లులో చూసినా మధ్యలో లక్ష్మీదేవినే ఉంటారు. ఈ ఫ్రేమ్ నాకు ఇలా బాగా నచ్చింది. అన్ని దేవుడి ఫొటోస్ని సెట్ చేశారు. షైనింగ్గా చెమ్కీలతో ఉంది, చాలా బాగుంది టెంపుల్ అయితే.
ఇంక దేవుడి గది ఆపోజిట్లో ఉన్నది చిన్న గది, చిన్నోడి గది అనుకుంటా. కానీ ఇందులో వాడు ఉంటాడని గ్యారంటీ లేదు, చాలా చిన్నదైపోయింది.
లోపల మా వాళ్ళంతా టిఫిన్లు ఏం చేయలేదనమాట, అందుకే డైరెక్ట్గా లంచ్ చేసేస్తున్నారు ఇక్కడ. తాతయ్య, అమ్మ, అత్త, దొడ్డ ఇంకా వీళ్ళైతే ముందు భోజనం చేసేస్తున్నారు, తర్వాత వచ్చిన వాళ్ళని చూసుకోవడానికని. ఇంక మా పిన్ని అయితే బిజీ బిజీగా ఎటు తిరిగేస్తుందో తెలియట్లేదు. ఎవరికైనా ఇంట్లో ఫంక్షన్ అంటే కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది కదా. ఇంక ఈ చిన్న రూమ్ పక్కనే ఇంకో పెద్ద రూమ్ ఉంచారు. ఇది మా పెద్దోడి రూము. మా చిన్న రూమ్ మాత్రం మా చిన్నోడి రూమ్ మాత్రం చిన్నగా చేసేసారు.
ఇంకా వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక ఎలా ఉంటుందో చూడాలి. ప్రస్తుతానికైతే ఇలా దిగిపోయారు. ఇది పెద్దోడి రూము. ఆ రూమ్ కన్నా ఈ రూమ్ అయితే స్పేసియస్గా ఉంది, చాలా బాగుంది కూడా. ఇంకా టూ రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. సీలింగ్ అది అయిపోయింది. ఇంకా లైట్స్ గట్రా ఇంకేం సెట్ చేయలేదు సరిగా. ఇంటికి ఫ్యాన్స్ అవి కూడా ముందు రోజు నైట్ తీసుకొచ్చి వేశారు, ఉండాలి కదా అని.
సో మేము వచ్చేసరికి సత్యనారాయణ స్వామి వ్రతం కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడైతే ఇదంతా హాలు. హాల్లోనే మెయిన్ పూజ అంతా అయ్యింది. వ్రతం ఇక్కడే చేశారు.
ఇంక ఇదంతా టీవీ ఏరియా, ఇంకేం సెట్ చేయలేదు, అంతా సెట్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే ఓపెన్ కిచెన్, వెంటిలేషన్ చాలా బాగుంది, గాలి గట్ట బాగా వస్తుంది. దీనికి అటాచ్డే డైనింగ్ ఏరియా కూడా.
మళ్ళీ మా పిన్ని ఇక్కడ ప్రత్యక్షమైంది. మా పిన్ని వ్రతం చేసినప్పుడు పట్టు చీర కట్టుకొని బాగా రెడీ అయ్యింది. ఇప్పుడైతే శారీ అయితే చేంజ్ చేసేసింది. ఇప్పుడు పనులు అవి ఉంటాయి కదా. మా అత్త దొడ్డతో పాటు తినేసిన వాళ్ళు లెగిసిపోయారు, కానీ వీళ్ళు మాత్రం ఇంక మాటలకు తగులుకున్నారు.
ఏదైనా సరే వీళ్ళు మాటలకు మాత్రం బ్రేక్ లేదు. ఇంక ఫోటో తీస్తున్నానేమనుకొని స్టిల్ అయితే ఇచ్చేస్తున్నారు. వీళ్ళ పక్కన ఆ మూలకు మాత్రం మా చిన్న తమ్ముడు కూర్చొని మొబైల్లో గేమ్ ఆడుకుంటున్నాడు. ఇంకా భోజనాలు అవి స్టార్ట్ అయిపోయాయి. భోజనాలు అవుతున్నప్పుడు అయితే సడన్గా మధ్యలో పెద్ద వర్షం పడింది. సో నేను భోజనాల దగ్గర అయితే ఏ వీడియో తీయలేదు లాస్ట్. సో అంతా ఇక్కడ షిఫ్ట్ చేసేసారు. అసలు చాలామంది సరిగ్గా తిన్నారో లేదో వర్షంలో తడడం వలన. ఇంక వీళ్ళంతా మా పిన్నితో పాటు వర్క్ చేస్తారు. నాకు తెలిసి వీళ్ళే లేట్ అనుకుంటా. మా పిన్ని అయితే వీళ్ళ కోసం చాలా వెయిట్ చేసింది. ఇంక మా పిన్ని అక్క వాళ్ళు తింటుంటే ఇక్కడ వాళ్ళ కంపెనీ ఇస్తున్నారు. ఇంక ఫైనల్గా ఫుడ్ అది కొంచెం కొంచెమే మిగిలింది. ఇంక లాస్ట్ అయిపోయింది. లాస్ట్కి ఇదిగో మా చిన్న తమ్ముడు అయితే భోంచేస్తున్నాడు. మా వాళ్ళంతా భోజనాలంతా అయిపోయాక వర్షం తగ్గాక తీరిగ్గా కూర్చున్నారు. ఇంక ఇక్కడ మా పిన్ని కాల్ చాపేసి మరీ రెస్ట్ తీసుకుంటుంది, ఇంకేం పని లేనట్లు. అయినా ఇంతమంది ఉంటుండగా ఇంక మా పిన్ని ఏం చేస్తారులేండి. ఇంకోసారి ఈ house ని అయితే లుక్ వేసేద్దాం రండి. అడుగు మరీ తీసుకోవాల్సింది సత్యనారాయణ స్వామి ప్రసాదం. సాయంత్రం ఇంకోసారి తిందామని చూసినా ఇంక సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే మిగలలేదు. ఇంక కిచెన్లో అన్నీ మా పెద్దమ్మ సర్దుతుంది. ఇది డైనింగ్ ఏరియా చాలా పెద్దదిగా ఉంది కదా. కిచెన్ నుంచి ఇంకా అలా ముందుకు వెళ్తే మేడ మీదకి వెళ్ళడానికి మెట్లు వస్తున్నాయి. ఇంకా వెనక వైపు ఓపెన్గా ఉండడం వల్ల గాలి చక్కగా వీస్తుంది. ఇంక లాస్ట్లో మా అక్క నేను పూజ దగ్గరవన్నీ క్లియర్ చేస్తున్నాము. అక్క లేటుగా వచ్చింది. మా చెల్లి కూడా రావాల్సింది, మిస్ అయిపోయింది. ఇంతకీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ vlog ఎలాగుందో కామెంట్ చేసి మీ తెలుగు అమ్మాయి కావ్య ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.